యూట్యూబ్ మహాశయుడు, ట్రావెలర్, ప్రపంచ యాత్రికుడు, అన్వేషకుడు నా అన్వేషణ పోలీసులకు కాస్త సవాల్ విసిరినట్టుగా అనిపిస్తుంది. చెప్తా వినండి, ఈ స్టోరీ పూర్తిగా వినండి. మొన్న ఇన్స్టాగ్రామ్ అకౌంట్ డిలీట్ అయిందని చెప్తూ అంత పెద్ద హంగామా చేశారు. న్యూస్లో కూడా అందరు ఎక్కడ పడితే అక్కడ న్యూస్లో హడావిడి చేశారు. అవినాష్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోయింది, అప్పట్లో హిందూ దేవతలని పై ఇష్టానుసారం కమెంట్ చేయడం వల్ల కంప్లైంట్స్ ఇచ్చారు చాలామంది. కంప్లైంట్స్ చేయడం వల్ల ఆ కంప్లైంట్ మెటాకి వెళ్ళింది. మెటాకి వెళ్ళడం వల్ల అవినాష్ అకౌంట్ని డియాక్టివేట్ చేశారు. ఇదంతా చెప్పుకున్నారు. తీరా కట్ చేస్తే ఏమైంది, మనోడు ఒక వీడియో వదిలాడు. వీడియో వదిలి ఏమన్నాడు, అసలు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పోతే నాకు అసలు పెద్ద ఏది ఎంటుకతో సమానం, ఏం పోయినా నా కాలు చేతులు పోయినా నేను పెద్ద పరేషాన్ గాను, ఇన్స్టాగ్రామ్ అకౌంట్కు నేను ఎందుకు అదైతా, నా దగ్గర బుర్ర ఉంది, తెలివి ఉంది, వీటన్నిటితో నేను ఎలాగైనా నెగ్గుకు రాగలుగుతా, నా సంపాదన నేను సంపాదించుకుంటా. గత మంత్లో యూట్యూబ్లో యూట్యూబ్ ద్వారా నాకు సమ్ ఎన్నో ఎనిమిది ఎనిమిది లక్షలు వచ్చాయి ఏమో వచ్చాయి. ఓవరాల్గా తొమ్మిది కోట్ల వరకు సంపాదించుకున్నా. నా దగ్గర బ్యాంక్ బడ్జెట్ కూడా చాలా ఉంది, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చాలా ఉంది. నన్ను ఎవరు ఏం చేయలేదని మెంటల్గా ఫిక్స్ అయిపోయాడు. ఎట్ the same time ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే, ఎవరు ఏం చేయలేదు అంటున్నారు కదా, ఎట్లా? అవినాష్ పైన పిఎస్లో కంప్లైంట్స్ ఉంది. సో నన్ను ఎవరు ఏం చేయలేదు అనడానికి లేదు. పోలీసులు కంప్లైంట్ స్వీకరి స్వీకరించారు స్వీకరించారు కాబట్టి ఇప్పుడు అవినాష్ నాకు నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను ఎవరికైనా ఇలాంటి కమెంట్స్ మాట్లాడితే ఇండైరెక్ట్గా పోలీసులను ఉద్దేశించి అన్నట్లుగానే అది మనం పరిగణించాల్సి ఉంటుంది. సో అవినాష్ ఇంత ఈ రేంజ్లో కమెంట్ చేయడానికి అసలు ఎందుకు అంత మొండిఘటంగా ప్రవర్తిస్తున్నాడు, కొంచెం కూడా ఏం లేదా, భయం లేదా అంటే అసలు అవినాష్ ఫిక్స్ ఫిక్స్ అయిపోయాడు. ఇండియాకు రాకూడదు, ఇండియాకు రాకూడదు, ఇలాగే ట్రావెలర్ ట్రావెలర్గా విదేశాలు తిరుగుతూ ఉంటూ యూట్యూబ్ బ్లాగ్స్ చేసుకుంటూ వాళ్ళని వీళ్ళని తిడుతూ ఉంటే ఈ రెవెన్యూ వస్తూ ఉంటుంది. సో తనకున్న ఇన్కమ్ సరిపోతుంది. సో ఇండియాకి అయితే రాకూడదని ఫిక్స్ అయ్యాడు. ఒకవేళ వచ్చే పరిస్థితి ఉంటే మాత్రం పెద్ద స్కెచ్ చేసుకుని వస్తాడు, ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కానీ వస్తాడు, లేదా మన పోలీసులు వెళ్ళి పట్టుకొస్తే మాత్రం వస్తాడు. సో ఇది అవినాష్ పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారు అవినాష్ ఇష్యూపై? మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ చేయండి.